ప్రియమిత్రులకు శుభస్వాగతం. జగద్గురు నామబోధేంద్ర స్వామి వారిచే రచించబడిన శ్రీరామ కర్ణామృతంలో మంగళ శ్లోకాలను మనం పరిశీలిస్తున్నాం. ఈ మంగళ శ్లోకాలు మొత్తం ప్రారం ప్రార్థనా శ్లోకంతో కలుపుకుంటే పదమూడు ఉన్నాయి అని ముందే చెప్పుకున్నాం మనం. దాంట్లో పది, పదకొండు, పన్నెండు, పదమూడు శ్లోకాలు ఇప్పుడు చూద్దాం. హనుమత్ సమవేతాయాం హరీశాభీష్టదాయినే వాలిప్రమథనాయాస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘువీరాయ సేతుల్లంఘిత సింధవే జితరాక్షసరాజాయ రణధీరాయ మంగళం. దీనికి సిద్ధకవి తెలుగు అనువాదం ఇలా ఉంది. పాలిత వాయుసూనునకు భక్త కపి ప్రవరేష్టదాయికిన్ వాలి విదారికిన్ ధృతికి వారిధి సేతు నిబంధన క్రియాశాలికి వీరరామునకు చండ పరాక్రమ పంక్తి కంఠ నిర్మూలన కేళికిన్ నృపతి ముఖ్యలలామునకున్ శుభంబగున్. ఆంజనేయునితో కలుసుకొన్నవాడును, కోతుల రాజ్యమును రాజ్యమును సమకూర్చిన వాడును, వాలిని వధించిన వాడును, మహాధీరుడును, శ్రీమంతుడును, సేతు మార్గమున సముద్రమును దాటినవాడును, రావణుని చంపినవాడును, రణరంగమునందు ధైర్యము కలవాడును అయిన రామునకు శుభమగుగాక. ఆసాద్య నగరీం దివ్యాం అభిషిక్తాయ సీతయాం రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. విభీషణకృతే ప్రీత్యా విశ్వాభీష్టప్రదాయినే జానకీ ప్రాణనాథాయ సదా రామాయ మంగళం. ప్రకటాయోధ్యపురింధరాతనయతో ప్రాపించి రాజాధినాయక సంస్తుత్యధరాభిషేకము నిజంబైయున్నాం లో లోకాధినాయక రత్నమునకున్ విభీషణ ప్రపంచాభిష్ట సందాయికిన్ మకుటాకల్ప విభూషితాంగునకు నానాభద్రముల్ చేకూరున్. దివ్యమైన అయోధ్యలో ప్రవేశించి సీతతో పట్టాభిషిక్తుడైన అయినవాడును, రాజాధిరాజులకు రాజును, ప్రీతిపూర్వకముగా విభీషణునికి ఎల్ల ఇష్టములను ఇచ్చినవాడును, జానకి ప్రాణనాథుడును అగు రామునకును ఎల్లప్పుడును శుభమగుగాక అనేది సిద్ధకవి యొక్క తెలుగు అనువాదం.
ఆసాద్య నగరీం దివ్యాం అభిషిక్తాయ సీతయాం రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. ఈ శ్రీరామ కర్ణామృతంలో ప్రథమాశ్వాసంలో మొదటి శ్లోకం ఇలా ఉంది. శ్రీరామం త్రిజగద్గురుం సురవరం సీతామనోనాయకం శ్యామాంగం శశికోటి కాంతివదనం చంచత్కళాకౌస్తుభం సౌమ్యం సత్వగుణోత్తరం చ సరయూతీరే వసంతం ప్రభుం త్రాతారం సకలార్థ సిద్ధి సహితం వందే రఘూణాం పతిం. స్వస్తి.